Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. T T D chairman Shri B R Naidu Sankranti పండుగను భక్తులతో జరుపుకున్నారు. పండుగ వేళ భక్తులతో కలిసి భోజనం చేశారు. అన్నప్రసాదం రుచి, టీటీడీ సదుపాయాలు ఎలా ఉన్నాయని భక్తులను అడిగి తెలుసుకున్నారు. టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు తిరుమలలో భక్తులతో సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి భోజనం చేశారు శ్రీ బిఆర్ నాయుడు దంపతులు. అన్నప్రసాదం రుచి, టీటీడీ సదుపాయాలు ఎలా ఉన్నాయని వారిని అడిగి తెలుసుకోగా గతంలో కంటే ఏర్పాట్లు చాలా బాగున్నాయి అంటూ భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి సందర్భంగా నేను భక్తులతో కలిసి భోజనం చేయాలని ఇక్కడికి వచ్చాను. భోజనం చేశాను, చాలా బ్రహ్మాండంగా ఉంది. భక్తులను కూడా కొంతమంది విచారించాను. భక్తులు కూడా చాలా హ్యాపీగా చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
కోనసీమ జిల్లా వాడపల్లిలో శ్రీ గోదాదేవి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఉత్సవంలో ఎమ్మెల్యే సత్యానందరావు దంపతులు పాల్గొని స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వైభవంగా జరిగిన గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు దంపతులు పాల్గొన్నారు. సంప్రదాయబద్ధంగా ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలను సమర్పించారు. కళ్యాణ మహోత్సవం తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సత్యానందరావు దంపతులు దర్శించుకున్నారు. దర్శన అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించి స్వామివారి చిత్రపటాన్ని, తీర్థప్రసాదాలను అందించారు.
సార్వభౌమాయ మంగళం. మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
పంచవాజా ధ్రువాం నస్సనందదే దేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి సిద్ధేశ ధీమహి ఆనందరాయ సర్వస్వామోదిరాత్రవత్తమహర్భవతి సర్వస్యాప్తే
సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
దేవస్య భరద్వాజాంగీర్తమారాత్పత్రయా.
నామం చిత్రావతారుడు సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. సుప్రీతా సుప్రసన్న వరదా భవతు.
పుష్యశుద్ధ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి విశేష పుష్పార్చన జరిపించారు. నాలుగు వేల కేజీల పుష్పాలతో పుష్పార్చన ఎంతో వైభవంగా జరిగింది. క్షేత్రంలోని అక్క మహాదేవి అలంకార మండపంలో శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పుష్పార్చన ఘనంగా నిర్వహించారు. మొత్తం నలభై రకాల పుష్పాలు, పత్రాలతో శ్రీ స్వామి అమ్మవార్లకు విశేషంగా పూజాధికాలు నిర్వహించారు. ఈ పుష్పార్చనలో ముందుగా అర్చక స్వాములు, వేద పండితులు లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పఠించారు. అనంతరం పూజాధికారు నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ జరిపించారు. మహాగణపతి పూజ తరువాత శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా పుష్పార్చన జరిపించారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు, వేద పండితులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే.
కోనసీమలో జరిగే ప్రభల ఉత్సవం సంక్రాంతికే హైలైట్గా నిలుస్తుంది. ప్రభల తీర్థంగా పేరుపొందిన ఈ ఉత్సవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. దాదాపు శతాబ్దాలుగా ఆచారంగా కొనసాగుతున్న ఈ ప్రభల తీర్థ దృశ్యాలను ఇప్పుడు తిలకిద్దాం.
మకర సంక్రమణం తర్వాత కనుమ నాడు కోనసీమలో అంబాజీపేట మండలం మొసలపల్లి శివారు జగ్గన్నతోటలో జరిగే ప్రభల తీర్థం అత్యంత చారిత్రాత్మకమైంది, పవిత్రమైంది. జగ్గన్నతోటలో ఏ విధమైన గుడిగాని గోపురంగాని ఉండవు, అంతా కొబ్బరి తోటలే. ఏకాదశ రుద్రులు కొలువు తీరటం వల్ల ఈ జగ్గన్న తోట ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యతని, చారిత్రక విశిష్టతను సంతరించుకుంది. కోనసీమ జిల్లా జగ్గన్నతోటలో జరిగే ప్రభల తీర్థానికి దేశవ్యాప్తంగా ఎంతో పేరుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ వంటి వారు ఈ తీర్థంపై ఆరా తీశారు అంటేనే దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కనుమ రోజున ఏకాదశ రుద్రులు జగ్గన్న తోటలో సమావేశమవుతారు అని ప్రతీతి. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం పదిహేడవ శతాబ్దంలో కనుమ రోజున ఏకాదశ రుద్రులు లోక కళ్యాణార్థం జగ్గన్న తోటలో సమావేశమై లోక పరిస్థితుల్ని గురించి చర్చించారు అని, అప్పట్నుంచి కనుమ రోజున జగ్గన్న తోటలో ప్రభల తీర్థం కొనసాగుతోందని చెబుతారు.
పల్నాడు జిల్లా అమరావతిలో వేంచేసి ఉన్న బాలచాముండి సమేత అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆరుద్ర నక్షత్రంలో భోగి రావటం చాలా అరుదు. ఇలా వస్తే పండితులు విశేషంగా భావిస్తారు. ఆరుద్ర నక్షత్రంలో భోగి రావటంతో పల్నాడు జిల్లా అమరావతిలో వేంచేసి ఉన్న బాలచాముండి సమేత అమరలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అధికారులు అమరలింగేశ్వర స్వామికి ప్రత్యేక అన్న అభిషేకాన్ని నిర్వహించారు. తెల్లవారుజామునే అధిక సంఖ్యలో భక్తులు పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఒంగోలు నగరంలోని గుర్రంవారి వీధిలో గల శ్రీ కోదండ రామాలయంలో గోదా కళ్యాణాన్ని భక్తిరసభరితంగా జరిపించారు. కార్యక్రమానికి విశేషంగా తరలివచ్చిన మహిళలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళల కోలాట నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని గుర్రంవారి వీధిలో గల శ్రీ కోదండ రామాలయంలోని ఆండాళ్ సన్నిధియందు గోదా కళ్యాణాన్ని భక్తిరసభరితంగా జరిపించారు. కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు శ్రీ రంగమన్నార్ గోదాదేవిని చూడచక్కని వేదికపై కొలువుతీర్చి వారికి అభిముఖంగా అమ్మవారి తండ్రిగారైన పెరియాళ్వార్ను కొలువుతీర్చారు.
తరువాత దేవేరులకు కళ్యాణోత్సవాన్ని జరిపించి పెరియాళ్వార్ పరివట్టం మర్యాదను చేశారు. ఆపై విశేషంగా తరలివచ్చిన మహిళలు గోదా, రంగమన్నార్ అలంకరణతో చేసిన కోలాట నృత్య ప్రదర్శనలతో ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
నింగినున్న దేవతలు మంగళమని పలుక అంగరంగ వైభోగము కొడగాంచండమ్మ. అంగద శరము పోలిన అంగదను మెల్లగా అంగద గురుని శయనకు కొనిరండమ్మ. భృంగద రంగుల సింగారి సంపంగులు మంగళహారతులిచ్చి పాడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం కళ్యాణం రమణీయం గోదా కళ్యాణం.
ప్రకాశం జిల్లా కొప్పోలు గ్రామంలో శ్రీ చెన్నకేశవ స్వామివారి తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. తెప్పోత్సవంలో దేవస్థానం నిర్వాహకులు, అర్చకులు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొప్పోలు గ్రామంలో గల చెరువులో నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. తెప్పోత్సవానికి గ్రామంలో గల శ్రీ చెన్నకేశవ స్వామివారి ఉత్సవమూర్తులను, శివాలయంలో గల పరమశివుడి ఉత్సవమూర్తులను చెరువు వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చారు. దేదీప్యమానంగా వెలుగొందుతోన్న శ్రీ స్వామి అమ్మవార్లను తెప్పపై వేంచేపు చేశారు. ఆపై దేవతామూర్తులకు జరిపించిన తెప్పోత్సవం ఆద్యంతం నయన మనోహరంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఆయా దేవస్థానాల నిర్వాహకులు, అర్చకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో స్వామివారి దీక్షలు, మండల దీక్షలు ప్రారంభమయ్యాయి. మూడు వేల మంది భక్తులు నరసింహస్వామి మాలధారణను స్వీకరించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి మండల దీక్షలు ప్రారంభమయ్యాయి. మూడు వేల మంది భక్తులు శ్రీ నరసింహస్వామివారి దీక్షను స్వీకరించారు. స్వామివారి పార్వేట ఉత్సవంలో భాగంగా నలభై ఒక్క రోజుల పాటు దీక్షను భక్తులు కఠోర నియమనిష్ఠలతో ఆచరిస్తారు. మండల దీక్ష ముగిసిన అనంతరం ఎగువ అహోబిలంలోని శ్రీ నారసింహస్వామి సన్నిధిలో దీక్షలను విరమిస్తారు.
భారతదేశంలోనే రెండో అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్టలో కనుమ పండుగ రోజు కమనీయంగా జగదభిరామయ్య పార్వేటి ఉత్సవం జరిగింది. కడప జిల్లాలోని ఒంటిమిట్టలో కనుమ పండుగను పురస్కరించుకుని జగదభిరాముని పార్వేటి ఉత్సవం వైభవంగా సాగింది. మంగళ వాయిద్యాల నడుమ గ్రామ పురవీధుల్లో సీతారామలక్ష్మణులను వైభవంగా ఊరేగించారు. ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించారు. కోదండరామయ్యకు భక్తి శ్రద్ధలతో భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉన్నత అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నది.
బాపట్ల జిల్లా సింగరాయకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానం నందు సంక్రాంతి కనుమ పండుగను పురస్కరించుకొని స్వామివార్ల తెప్పోత్సవం కన్నుల పండుగ జరిగింది. దేవస్థానం రాజగోపురం వద్ద గోమయంతో కళ్లాపు చల్లి వివిధ రకాల రంగులతో ముగ్గులు వేసి స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఉంచారు. వేద పండితులు, అర్చకుల మంత్రోచ్చరణల నడుమ మంగళవాయిద్యాలు మ్రోగుతూ ఉండగా స్వామివారి ఉత్సవమూర్తులను సింగరాయకొండలోని భవనాసి చెరువు వద్దకి ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఈ తెప్పోత్సవం చూడడానికి అద్దంకి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. లక్షలాది మంది భక్తులతో అహోబిలం కిక్కిరిసిపోయింది. భక్తుల చెంతకు నారసింహుడు పయనమయ్యాడు. తన కళ్యాణానికి తరలి రావాలని జనాన్ని ఆహ్వానించేందుకు స్వామివారు కదిలారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో పార్వేటు ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పార్వేటు ఉత్సవంలో భాగంగా నలభై ఐదు రోజుల పాటు ఆళ్లగడ్డ, ఉయ్యాలవాడ, రుద్రవరం మండలాల్లోని ముప్పై రెండు గ్రామాల్లో స్వామి పర్యటించనున్నారు. దిగువ అహోబిలంలో శుభముహూర్తాన ప్రహ్లాద వరదస్వామి, జ్వాలా నరసింహస్వామి, మొదటి పీఠాధిపతి ఆదివన్ శటగోప యతీంద్ర మహాదేశికన్ ఉత్సవమూర్తులను పార్వేటు మండపంలో కొలువు ఉంచారు. చెంచులు సమర్పించిన కొబ్బరికాయలు కొట్టి పార్వేట పల్లకిని ఊరేగింపుగా బయటకు తీసుకువచ్చారు. తిరిగి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన స్వామివారు అహోబిలానికి చేరుకుంటారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని లక్ష్మీ నరసింహస్వామికి పట్టువస్త్రాలు సమర్పించారు.
फालनेत्रानलप्रबलविद्युल्लता केली विहार लक्ष्मी नारसिंहा।
గుంటూరు జిల్లా తెనాలి వైకుంఠనాథుని తెప్పోత్సవం వేద మంత్రోచ్చరణలు, మేళతాళాలు, నృత్య ప్రదర్శనలు మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్సవంలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. గుంటూరు జిల్లా వైకుంఠపురంలోని లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ శ్రీనివాసుని తెప్పోత్సవం పట్టణంలోని పడవల కాల్వలో ఘనంగా నిర్వహించారు. హంస ఆకృతిలో అలంకరించిన పడవపై శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాసుడి వేంచేపు చేసి అర్చకులు, వేదపండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వైకుంఠపురం దేవస్థానం వద్ద నుంచి ప్రారంభమైన తెప్పోత్సవం వీఎస్ఆర్ కాలేజీ సెంటర్ వరకు కొనసాగింది. దారి పొడవునా భక్తులు విశేష సంఖ్యలో తెప్పోత్సవమును తిలకించి స్వామివారిని దర్శించుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉత్సవంలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరులో శ్రీ లక్ష్మీ నృసింహస్వామివారి వరపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఆలయ అధికారులు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. రెండో యాదగిరి గుట్టగా ప్రసిద్ధి చెందిన ములుగు జిల్లా మంగపేట మండలంలోని మల్లూరు గుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వరపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానం ప్రధాన అర్చకులు. స్వామివారి వరపూజ కార్యక్రమాన్ని తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
फालनेत्रानलप्रबलविद्युल्लता।
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో శివదీక్షలు ప్రారంభమయ్యాయి. ఆలయంలోని అభిషేక మండపంలో అర్చకులు, శివ గురుస్వాములు దాదాపు మూడు వందల మంది శివభక్తులు మండల దీక్షలను చేపట్టారు. తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివదీక్షలు ప్రారంభమయ్యాయి. శివస్వాములు ఓం నమఃశివాయ శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఆలయంలోని అభిషేక మండపంలో అర్చకులు, శివ గురుస్వాములు దాదాపు మూడు వందల మంది శివభక్తులు శివుడి మాలాధారణను స్వీకరించారు. గోధుమ రంగు వర్ణ వస్త్రాలు ధరించిన స్వాములు నుదుటిన విభూది, కుంకుమ ధరించిన శివస్వాములకు అర్చకులు రుద్రాక్ష శివమాల వేశారు. శివదీక్షను స్వీకరించిన తరువాత శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లను దర్శించుకుని స్వామివారి సేవలో తరించారు.
శివ శివాయ ఓం శివ శివాయ ఓం శివ శివాయ ఓం శంభో శంకర శంభో శంకర హర హర శంకర హర హర శంకర నమ శివాయ ఓం నమ శివాయ ఓం శివ శివాయ ఓం శివ శివాయ ఓం.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ హేరంబ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. గణపతి విగ్రహానికి పంచామృతాలతో, గణపతి ఉపనిషత్తులతో క్షీరాభిషేకం వేదమంత్రాల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. అలంకరణ, అష్టోత్తర శతనామార్చనలు, ధూప, దీప, నైవేద్య, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ చేశారు. పూజలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ వాగ్దేవి కళాపీఠం సంగీత సాహిత్య సాంస్కృతిక ఉత్సవ కళా సంగమం కార్యక్రమం భారత్ వికాస్ పరిషత్ కూకట్పల్లి నందు ఘనంగా జరిగింది. ఎందరో ప్రముఖులు హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని భారత్ వికాస్ పరిషత్లో శ్రీ వాగ్దేవి కళాపీఠం సంగీత సాహిత్య సాంస్కృతిక ఉత్సవ కళ్యాణ సంగమం కార్యక్రమం ఘనంగా జరిగింది. గట్టిపద్య చైతన్యం పాఠశాల వ్యవస్థాపకులు శ్రీ ఘట్టి కృష్ణమూర్తి గారు, శ్రీమతి టిఎం భ్రమరాంబిక గారు, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా పెంపరాల వెంకట శ్రీనివాసమూర్తి గారి స్వీయ రచన తక్షశిల నాటకాల సంపుటి ఆవిష్కరణ జరిగింది.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని హైదరాబాద్ పుష్పగిరి పీఠం నందు పుష్పగిరి పీఠాధిపతి శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామివారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ విజువల్స్ ఇప్పుడు చూద్దాం. తిరుమల శ్రీవారి భక్తులకు మరింత రుచికరంగా అన్నప్రసాదాలు అందించాలన్న నేపథ్యంలో మెనూలో ఒక ఐటెం పెంచాలని అధికారులను ఆదేశించారు T T D chairman Shri B R Naidu. Chairman ఆదేశానికి అనుగుణంగా మెనూలో మార్పులు చేస్తూ బోర్డులో నిర్ణయం తీసుకున్నారు. ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా మసాలా వడలు తయారు చేసి ట్రయల్ రన్లో భాగంగా ఐదు వేల మసాలా వడలు భక్తులకు వడ్డించారు. అన్నప్రసాదాలు రుచిగా ఉన్నాయని భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో ఎనభైవ ఆనంద మేళోత్సవ కార్యక్రమంలో భాగంగా కుంకుమ పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. పట్టణంలోని మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని పటేల్ చౌక్ నందు కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో ఎనభైవ ఆనంద మేళోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల నుంచి సంకీర్తన గాయకులు మరియు ఉపన్యాసకులు పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేశారు. భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో మూడు రోజుల పాటు సంకీర్తనలు, ఉపన్యాసాలు, కుంకుమ పూజలు, రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించారు. పట్టణంలోని మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కుసుమ కుమారి అష్టోత్తర కుంకుమనామ పూజ అనంతరం యథాభాగం నారికేళ కదలీఫల కల్పోక్త మహానైవేద్యం.
నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకాలోని నందిపాడు గ్రామానికి చెందిన కుంకు బాలాజీ అలిపిరి మెట్లపై తొమ్మిదవసారి పొరిదండ్లాలు చేశారు. లోకంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ జరగాలని ఇదివరకే ఎనిమిది సార్లు పొర్లుదండాలు పూర్తి చేసిన కుంకు బాలాజీ తొమ్మిదవసారి ఏకదాటిగా తిరుమల అలిపిరి మెట్లపై పొర్లుదండాలు చేశారు. కలియుగంలో పాపాత్ములు, దుష్టులు పెరిగే కొద్దీ పొర్లుదండాలు చేస్తూనే ఉంటానని పరమభక్తుడు కుంకు బాలాజీ తెలిపారు.
నగరాజధరుడా శ్రీనారాయణ
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
దొడ్డేరి శ్రీ క్షేత్ర దత్తావధూత ఆశ్రమ పీఠాధిపతి సద్గురు అవధూత శ్రీ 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 సత్ ఉపాసి మహారాజ్ గారు తన శిష్య బృందంతో కలిసి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శనం చేసుకున్నారు. వారికి శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణ అధికారి, వేద పండితులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీ అవధూత సత్ ఉపాసి మహారాజ్కు శ్రీ మల్లికార్జున స్వామివారి దర్శన అనంతరం శ్రీ భ్రమరాంబ అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడ కుంకుమ పూజ నిర్వహించారు. ఆ తర్వాత వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు.
తత్రావిదగ్రం గగనం విశాఖస్తస్మిన్ యో వేదాలోస్వర ప్రాప్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరస్య యః పరస్య మహేశ్వరః.
ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.